ఢిల్లీలోని రాజకీయ పార్టీలకు, దేశాన్ని పాలించే పార్టీలకు, దేశంలో ప్రతిపక్షంగా ఉన్న పార్టీలకు వీటన్నిటికీ కూడా అత్యంత కీలకంగా మారిన ఎలక్షన్స్ ఏవైనా ఉన్నాయంటే సందేహం లేకుండా చెప్పగలిగేది ఢిల్లీ ఎలక్షన్స్. సో మొత్తానికి అన్ని రాజకీయ పార్టీలు ఎదురు చూసిన ఢిల్లీ ఎలక్షన్స్ ముగిశాయి. దానికి సంబంధించి ఎగ్జిట్ పోల్స్ కూడా రిలీజ్ అయ్యాయి. అయితే ఇక బీజేపీ ముందు నుంచి అనుకుంటా ఉంది ఎలాగైనా సరే ఢిల్లీలో అధికారాన్ని చేజిక్కించుకోవాలి అని. మరొక వైపు ఆమ్ ఆద్మీ పార్టీ ఆల్రెడీ 2 సార్లు అక్కడ అధికారాన్ని చేజిక్కించుకొని హ్యాట్రిక్ కొట్టాలని ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ఎదురు చూశారు. ఇక Congress, సో ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ ఇండియా కూటమిలో ఉన్నప్పుడు రిజల్ట్స్ వేరేలా కనిపించుండేవి. ఇప్పుడు విడిపోయి ఎవరికి వాళ్ళు సపరేట్గా పోటీ చేశారు. ఒకవేళ ఇదే కాంగ్రెస్ పార్టీ కొంప ముంచిందా అంటే కరెక్ట్గా అయితే ఆన్సర్ మన దగ్గర లేదు. సో అసలు విషయానికి రావాలంటే ఢిల్లీలో జరిగినటువంటి ఎలక్షన్స్లో దేశంలో 125 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ ఊహించని ఎగ్జిట్ పోల్స్ చవిచూడాల్సి వచ్చింది. సో చాలా ఎగ్జిట్ పోల్స్ కూడా బీజేపీకే అధికారం అని చెప్పి ప్రకటించాయి. So Aam Aadmi party hat-trick కల నెరవేరేలాగా లేదు. ఇక కాంగ్రెస్ కనీసం డిపాజిట్లు కూడా నిలుపుకోలేకపోయిందంటే ఆశ్చర్యపోయే విషయం అయితే కాదు. సో మనకు ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఇంత ఘన చరిత్ర, ఎంతోమంది మహామహులు దేశాన్ని పాలించారు, ఇంత ఘన చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పటివరకు ఢిల్లీ ఎలక్షన్స్లో జరిగినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి ఏం చెప్తున్నా ఇప్పుడు చూద్దాం. మ్యాట్రిక్స్ అనే సంస్థ కాంగ్రెస్కి కేవలం ఒకటంటే ఒక్క సీటు మాత్రమే ఇచ్చింది. మరోవైపు పీపుల్స్ పల్స్ ఇది కూడా కాంగ్రెస్కి 0 ఇచ్చింది. ఇంతకుముందు సంస్థ ఒక సీటు ఇస్తే ఈ పీపుల్ పల్స్ 0 సీట్లు ఇచ్చింది. మరోవైపు పీ మార్క్ అనే సర్వే సంస్థ కాంగ్రెస్కి ఒక్క సీటు మాత్రమే కేటాయించింది. ఇకపోతే చాణక్య స్ట్రాటజీస్ ఈ సంస్థ కాస్త పర్వాలేదు అనే రిజల్ట్స్ ఇచ్చింది. కాస్త పర్వాలేదు అంటే 10-15 వస్తాయని కాదు, 2 నుంచి 3 సీట్లు వస్తాయని చెప్పి కాంగ్రెస్కి ఈ సర్వే సంస్థ చెప్పింది. ఇకపోతే జేడబ్ల్యూసి ఈ సంస్థ వచ్చేసి కాంగ్రెస్కు 2 సీట్లు రావచ్చు, 0 నుంచి 2 సీట్లు రావచ్చు అని తన ఎగ్జిట్ పోల్స్లో ప్రకటించింది. ఇకపోతే పీపుల్స్ ఇన్సైట్ ఈ సంస్థ కేవలం 1 సీటు మాత్రమే కాంగ్రెస్కు వచ్చే అవకాశం ఉంది అని ప్రకటించింది. ఇక పోల్ డైరీ ఈ సంస్థ 0 నుంచి 2 సీట్లు కాంగ్రెస్కి రావచ్చు అని ఒక అంచనా. ఇక వెబ్సైట్ ఇది వచ్చేసి 1 సీటు మాత్రమే కాంగ్రెస్కి రాబోతుందని చెప్పి ప్రకటించింది. ఇక డివి రీసెర్చ్ 0 ఇచ్చింది కాంగ్రెస్కి రాబోయే సీట్లు. పోల్ ఆఫ్ పోల్స్ 0 నుంచి 2 సీట్లు. సో ఇది ఇంత ఘన చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో పోటీ చేసిన తర్వాత ఎలాంటి రిజల్ట్స్, ఎన్ని సీట్లు కాంగ్రెస్కి వస్తున్నాయంటే వీళ్ళు ఈ సర్వే సంస్థలు ఇచ్చినటువంటి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అంటే సర్వే సంస్థలు ఇస్తే అది ఖచ్చితంగా నిజమవుతుంది, డ్యామ్ షూర్గా జరుగుతుందని ఆధారాలు లేవు. ఒకసారి సర్వేలు కూడా తల్లకిందులు కావచ్చు, అటు ఇటుగా మారచ్చు. కానీ ఒక 2-3 సీట్లు తేడా వస్తే ఓకే ఒప్పుకోవచ్చు, కానీ 0 నుంచి 2, 0 నుంచి 3 వస్తే ఎంత పుంజుకున్నా అంత రాబోతుందా? కనీసం ప్రతిపక్ష హోదా దక్కుతుందా? ప్రతిపక్ష హోదా దక్కకపోయినా డిపాజిట్లైనా వస్తాయా అనే సందేహంలో అటు కాంగ్రెస్ నేతలు, ఇటు కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. సో ఇంత ఘన చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఢిల్లీలో ఘోర పరాభవాన్ని చూడబోతుందా అంటే ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన రిజల్ట్స్ ప్రకారం అదే విధంగా ఉన్నాయి. మరి అసలు ఫలితాలు ఈ నెల 8వ తారీఖున రాబోతున్నాయి. మరి ఆ రోజు ఏం జరగబోతుందో చూడాలి.